శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం జాతీయ రహదారి సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో మరియు అధ్యాపక సిబ్బంది ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఆత్మీయ సమావేశమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఆత్మీయ సమావేశం నందు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు ప్రతిరోజు
గౌరవ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి మన ప్రియతమ నాయకులు ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో మొదటిసారి ఈ గురుకుల పాఠశాలలు స్థాపించడం జరిగినది.
నిత్యం తల్లి, తండ్రి, గురువు, దైవం విద్యార్థిని విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్తుకు ఉన్నత స్థాయిగా ఎదుగు ఎదుగుదలకు కోరుకునే ప్రతి నిత్యం ఆకాంక్షించే తల్లి, తండ్రి, గురువు, దైవులను నిత్యం వారిని జ్ఞాపకం చేసుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని క్రమశిక్షణతో, ఏకాగ్రతతో, పట్టుదలతో ఉన్నత స్థాయికి ఎదగాలని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి విద్యార్థిని విద్యార్థులను కోరారు.
మన గురుకుల పాఠశాల రెండు వేల పద్నాలుగులో స్థాపించడం జరిగింది. అప్పుడు కావలిలో రెంటెడ్ బిల్డింగ్స్ లో ప్రారంభంలో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ బిల్డింగ్ ఇంకా ఈ పర్మనెంట్ బిల్డింగ్ కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపస్ మొత్తం ఎనిమిది ఎకరాలలో మనకు పంతొమ్మిది క్లాస్ రూమ్స్, నాలుగు ల్యాబ్స్, ఒక లైబ్రరీ, ఒక కంప్యూటర్ రూము, ఒక గేమ్స్ రూము, ఒక ఏటీఎల్ ల్యాబ్ మొదలైనటువన్నీ ఉన్నాయి. మన పాఠశాలలో విద్యార్థులకు ఒకటో తరగతి నుండి పదవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం అందుబాటులో ఉంది.
పై కార్యక్రమంలో
మనకు శాంక్షన్ స్ట్రెంత్ నాలుగు వందల యాభై.
అంబేద్కర్
ఈ సంవత్సరం జూన్ నుండి ఇప్పటి వరకు పిల్లల హాజరు శాతం అన్ని పర్స అన్ని తరగతులు కలిపి ఎనభై ఎనిమిది శాతంగా నమోదైంది.
గురుకుల పాఠశాల అధ్యాపక సిబ్బంది, స్థానిక ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంఈఓలు మరియు గురుకుల పాఠశాల అధ్యాపక సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ తీసుకురావడానికి మీరు, మేము అంతా కలిసి కృషి చేద్దాం. మన పాఠశాల వచ్చే సంవత్సరం నుంచి కళాశాలగా మార్పు చెందుతుంది. మన విద్యార్థులందరికీ కూడా uniforms, bedsheets, carpets, pens, pencils, erasers, sharpeners, shoes, bags, books మొత్తం అన్ని గవర్నమెంట్ వారందరూ ఈ సంవత్సరానికి అందజేసి ఉన్నారు. ఈ విద్యా సంవత్సరం స్టార్టింగ్ నుంచి మనకు బ్రిడ్జ్ కోర్సు కూడా చేస్తున్నాము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను మన విద్యార్థులు పదవ తరగతిలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించాము మేము. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మనకి లాస్ట్ ఇయర్ వచ్చిన్నది. ఈ సంవత్సరం కూడా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తీసుకొస్తాము. వెనుకబడిన వెనుకబడిన ప్రతి విద్యార్థికి ప్రత్యేక తరగతులు.
మేడం, తల్లి ఇక్కడ చూడమ్మా. పేరెంట్.
మన గౌరవనీయులైన ఎమ్మెల్యే సార్ గారు మన
చిన్నారులని ఉద్దేశించి మన ఎమ్మెల్యే సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
విద్యార్థులు, తల్లిదండ్రులు, గురువులు అందరూ కూడా ఒకే ప్రాంతంలో కూర్చొని బిడ్డల భవిష్యత్తు కోసం, వారి బాగు కోసం, వారి జీవితం కోసం చర్చించేటువంటి కార్యక్రమంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం, మీ మా అందరి ప్రభుత్వం, మీ మా విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలకు, తల్లిదండ్రులకి, గురువులకి ఒక పండుగ వాతావరణంలో నిర్వహించేటువంటి సమావేశానికి ఇచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బిడ్డలు ఎలా ఉన్నారు, ఏమనుకుంటున్నారు, మీతో మాట్లాడలేకపోవచ్చు, మీతో సాన్నిధ్యం ఉండకపోవచ్చు, మీతో భయం ఉండొచ్చు తల్లిదండ్రులుగా, కానీ వాళ్ళ జీవితంలో ఎలా ఎదగాలనుకుంటున్నారు, వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు, చదివే చదువుకి ఎదిగే ఎదుగుడికి మధ్య ఆ వ్యత్యాస తారతమ్యతలు తెలుసుకునే క్రమంలో తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏంటి, గురువులుగా వాళ్ళ బాధ్యత ఏంటి, ఇవన్నీ కూడా మమేకమయ్యేందుకే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని తప్పకుండా తల్లులు, ముఖ్యంగా తల్లులు, మీరు ఈ బాధ్యతను తీసుకుని మీ బిడ్డల భవిష్యత్తుకి మీరు ఒక మంచి దారిని ఎన్నుకునే దాంట్లో గురువులతో మమేకం కమ్మండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పిలుపునిస్తున్నా. విద్యార్థులారా, మీతో రెండు విషయాలు మాత్రమే నాకు మాట్లాడితే నాకు చాలా టైం అయిపోయింది. ఒకటి, నిద్రలేసిన కానీ ఈరోజు మీరు ఒక క్రమశిక్షణ, గతంలో తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు లేదా మీ గ్రామంలో చదువుకునేటప్పుడు మీరు ఎలా ఉన్నా ఈ రోజున మిమ్మల్ని ఒక క్రమశిక్షణతో ఉదయం ఐదు గంటల నుంచి మీకు శారీరక దృఢత్వాన్ని, మానసిక దృఢత్వాన్ని, క్రమశిక్షణని, ఎలా మీరు సమస్యను ఫేస్ చేయాలి, ఒక ఇబ్బంది వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఎలా ఎదగాలి నేర్పేదానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకటి పెట్టే ఆహారంలో న్యూట్రియన్ ఫుడ్ పెడుతున్నారు. నడిచే నడవడికలో శారీరక దృఢత్వాన్ని పెంచేందుకు, మానసిక వికాసాన్ని పెంచేందుకు ఆటలు ఆడిస్తున్నారు. క్లాస్ రూమ్ లో మీ గురువులు పాఠాలు చెబుతున్నారు. ఇంతమంది మీకోసం పనిచేస్తున్నారు. దేనికోసం? మీ భవిష్యత్తు కోసం. అది జీవితాంతం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ తల్లిదండ్రులు కష్టపడ్డా, గురువులు ఇక్కడ వచ్చి పాఠాలు చెప్పినా, వాళ్ళ బిడ్డల్ని ఇంటి దగ్గర వదిలిపెట్టి మిమ్మల్ని వాళ్ళ బిడ్డలుగా చూసుకుంటూ వాళ్ళ బిడ్డని ఎంత ప్రేమిస్తున్నారో అంతకంటే డబుల్గా మిమ్మల్ని పెంచి పెద్ద చేయడానికి వాళ్ళు పడే తపనను మీరు అర్థం చేసుకోవాలి.
మీకు పాఠాలు చెప్పడానికి వాళ్ళ ఇళ్ల దగ్గర బిడ్డల్ని వదిలేసి వచ్చి మీకు పాఠాలు చెబుతున్న గురువులు చెప్పిన మాట మీద వినాలి. అందుకనే మీరు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే క్లాసులో ప్రార్థనా గీతంతో స్టార్ట్ అయ్యేటువంటి మీ క్లాసుల్లో గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర అనే పదంతో మనం స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మూడు సూక్తులు ఉన్నాయి. ఒకటి, మీకు దేవుడి కంటే ఎవరంటే మీకు జన్మనిచ్చి, ఆకారం ఇచ్చి, తెలివినిచ్చి, మీకు మంచి బట్టలిచ్చి, మిమ్మల్ని శుద్ధంగా పౌడర్తో సహా చేసి మీకోసం తల్లి కష్టపడి కళ్ళమ్మడి నీళ్లు కారుతున్నా తింటానికి తిండి లేకపోయినా మిమ్మల్ని చదివించాలని కష్టపడే తల్లి మీకు మొట్ట మాతృమూర్తి ఆ దేవత. రెండు, తండ్రి పితృదేవోభవ, కానీ పెంచుతున్న తండ్రి మీ ముందు కళ్ళ నీళ్లు కార్చకపోయినా పొలం గట్టుల మీద కారుస్తున్నాడు. ఎండనక వాననక పొలాల గట్ల మీద కూలీ నాలి చేసుకుని మిమ్మల్ని చదివించడం కోసం కళ్ళ మీద పొలాల్లో నీళ్లు కార్చి మిమ్మల్ని బతికించడానికి పోషిస్తున్న మీ తండ్రి రెండో గురువు. గుడి గుడి నడకల మధ్య మీకు తల్లిదండ్రులు మాటలు నేర్పితే, నడక నేర్పితే, ఓన్లీ మాటలు నడక నేర్చుకుని మీరు ఈ పాఠశాలకు వస్తే మాటల కానించి, పాటల కానించి, జ్ఞానాన్ని కానించి, నడక కానించి అన్ని నేర్పేటువంటి గురువులు ఆచార్యులు మీకు దేవుళ్ళు. నిద్ర లేచి మీరు తలుచుకోవాల్సింది, నిద్ర లేచిన వెంటనే గుర్తు రావాల్సింది మీ తల్లి, మీ తండ్రి, మీ గురువు గుర్తు పెట్టుకోండి. అప్పుడే మీ మనసులో ఏకాగ్రత వస్తుంది, కృతజ్ఞత వస్తుంది. జన్మనిచ్చిన తండ్రి యొక్క రుణం, జన్మనిచ్చిన తల్లి యొక్క రుణం, అదేవిధంగా జ్ఞానాన్ని నేర్పించిన గురువు యొక్క రుణం తీర్చుకోవాలన్న ఆలోచన మీలో రావాలి. కాబట్టి మీరు మొట్టమొదట ఆ వాళ్ళ ముగ్గురిని రోజు తలుచుకోండి అని చెప్పి సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు విద్యార్థులు విద్యార్థినులకు అందరూ కూడా తెలియజేస్తున్నా. సరస్వతిని చూసిన గురువులైనా చూడాలి, విష్ణువుని చూసిన గురువులైనా చూడాలి. దేవుళ్ళందరూ కలగలిస్తే ఒకే ఒక వ్యక్తి, అది గురువు. ఆ గురువుని ఎవరు ప్రేమిస్తారో, ఆ గురువుని ఎవరు ఆరాధిస్తారో, ఆ గురువు చెప్పిన మాటలు తలకెక్కించుకుని హృదయం నిండా నింపుకుని ఎప్పుడైతే ఉంటామో ఆటోమేటిక్ గా విద్య కూడా మనకి వంట పడుతుందనే విషయాన్ని కూడా మీరు నేర్చుకోవాలి. ఒక్కటి ఆలోచించండి, ఇప్పుడు మీరు కూడా పిల్లలు పెద్దలు అవుతున్నారు. ఒకప్పుడు ఏ అనే అక్షరం రాయడానికి చాలా కష్టపడ్డారు, లేదా ఆ అనే అక్షరం రాయడానికి చాలా కష్టపడ్డారు. ఈ రోజున ఏ రాయమంటే ఊరినట్టు రాసేస్తాం. ఒకప్పుడు అది ఈ కష్టం ఇష్టంగా మలుచుకుంటే, నాటి కష్టం ఇష్టంగా మలుచుకుంటే అది ఎంత సుఖమైందో, ఎంతటి కష్టాన్నైనా మనం ఇష్టంగా మలుచుకుంటే మీకంటే తోపులు లేరు, మీకంటే అదృష్టవంతులు లేరు, మీకంటే ధైర్యవంతులు లేరు, మీకంటే విజేతలు కూడా ఎవరూ లేరు అనే విషయాన్ని ఒకటే గుర్తుపెట్టుకోండి. ఒక్కటి ఆలోచించండి విద్యార్థినులారా, తల్లిదండ్రులకి ఇద్దరు బిడ్డలు పుడితే తల్లి తండ్రులు మీ ఇద్దరిని ఒక్కటిగానే చూస్తారు. మీ క్లాస్ రూమ్లో ఎనభై మందికి పాఠాలు చెబితే మీ గురువులు ఎనభై మందికి ఒకే రకమైన పాఠాలు చెబుతున్నారు. కానీ ఒకరు క్లాస్ రూమ్ లో ఫస్ట్ వస్తున్నారు, ఒకరు క్లాస్ రూమ్ లో వెనకపోతున్నారు. కారణం పాఠాలు చెప్పిన గురువులో లోపమా, మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసి కష్టపడుతున్న తల్లిదండ్రుల లోపమా అంటే మీలో లోపం అని నేను ధైర్యంగా చెప్తున్నా. కారణం.